ఇవాళ 13వ రోజు కంప్లీట్ అయిపోయింది. 14వ రోజులో అడుగు పెట్టాం. లోక కళ్యాణార్థం చేపట్టిన శ్రీ rama deeksha మరియు స్వర్ణ పాదుకల పల్లకి పాదయాత్ర అంగరంగ వైభవంగా ప్రతి పట్టణాన్ని తాకుతూ, ప్రతి పుణ్యక్షేత్రంలో పూజలు అందుకుంటూ అద్భుతంగా, ఇది నిజంగా కలలో కూడా ఊహించలేదు. రాముల వారు మాకు ఇచ్చినటువంటి ఒక గొప్ప అవకాశంగా ఏ ఆటంకం లేకుండా అద్భుతంగా కొనసాగుతుంది. సహజంగా ఒక ప్రయాణంలో 2 రోజుల్లో 3 రోజుల్లో చాలా మందికి జ్వరాలు, లేకపోతే వాహనాల ఇబ్బందులు ఏవో తలెత్తుతుంటాయి. కానీ అలాంటిది ఏది లేకుండా చాలా అందరం ఆనందంగా ఆరోగ్యంగా ఈ ప్రయాణాన్ని కొనసాగించాం. ఇవాళ త్రివేణి సంగమం ప్రపంచమంతా ఎదురు చూస్తుంది ఇక్కడ వచ్చి స్నానం ఆచరించాలని. ఇవాళ గురువుగారు చెప్పినట్టు సోమవారం అమావాస్య నిజంగా మా ప్రణాళికలో ఇలా వస్తుంది అని కూడా మేము ఊహించలే. వారు రాముల వారు డిజైన్ చేసి మాకు ఇచ్చినట్టుగానే మేము భావిస్తున్నాం. ఇంత అద్భుతమైనటువంటి ఈ అవకాశాన్ని మాకందరికీ ఇచ్చిన ఆ శ్రీరామచంద్ర ఆ పరివారానికి మేము సర్వదా కృతజ్ఞతలమై ఆ రామనామాన్ని గ్రామ గ్రామాన్ని తీసుకెళ్లే బాధ్యతను కూడా మేము ముందుకు తీసుకెళ్తాం. ఇదే స్ఫూర్తితో, ఇదే కమిట్మెంట్తో, ఇదే శక్తితో, ఇదే భక్తితో తరగని ఈ ఆనందాన్ని ప్రతి ఒక్కరికి పంచుతామని. సో ఈ రోజు ఇక్కడ స్నానం ఆచరించి అయోధ్యకు వెళ్తాం. ఇవాళ అయోధ్యలో 14 రోజులు కంప్లీట్ అవబోతుంది మన కార్యక్రమం. ఇది మా గురుగారు చెప్పారు, వనవాసి దీక్ష అని చెప్పారు దీనికి. సో ఇది నిజంగా 14 ఉన్నటువంటి విశిష్టతని ఈ 14 రోజుల్లో మేము ఇక్కడికి వచ్చి కంప్లీట్ చేయడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ప్రయాగరాజ్ నుంచి ఇక్కడ స్నానాలు ఆచరించాక సాయంత్రంలోగా మేము అయోధ్య చేరుకుంటాం. తర్వాత రేపు సాయంత్రం బయలుదేరి మళ్ళీ హైదరాబాద్కు తిరుగు ప్రయాణం చేస్తాం. సో ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, తర్వాత మా యందుండి మాతో వెన్నెముకల మాకు ఉండి నడిపిస్తున్న శ్రీ శ్రీ ఆత్మారాం సురేష్ మహారాజ్ గారికి మరొక్కసారి పాదాభివందనాలు తెలియజేస్తాను. ఎందుకంటే వారు లేనిది ఈ ట్రిప్ ఇంతలా జరగకపోయేదని మాత్రం నేను మనసా వాచన నేను చెప్తా ఉన్నాను ఈ విషయాన్ని. సో ఇట్లాగే మా సోదరుడు మా రాకేష్ గౌడ్ గారు general secretary, vice president doctor Nagaraj గారు, మా కోశాధికారి విజయ రంగాదాసన్ గారు, అట్లాగే మహేందర్ రెడ్డి గారు మా కమిటీ సభ్యులు, తిరునగరి, అట్లాగే మా పంతులు గారు కూడా వచ్చారు హైదరాబాద్ నుంచి, రామచంద్రజీ మఠ్ నుంచి, వాళ్ళు రామచంద్ర ప్రధాన పూజారి అక్కడ. సో ఇట్లా మా బాబా గారు వచ్చారు. ఈ రకంగా మేము ఊహించలేదు ఇంతమందితో ఈ ప్రయాణం ఇట్లా సాగుతుందని. చాలా అద్భుతంగా సాగిన ఈ ప్రయాణానికి ఆ దేవుడి ఆశీస్సులు మాకు ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.